సోగ్గాడు యాభై ఏళ్లకు ఇక ఇరవై ఒక్క రోజులే. సోగ్గాడు స్పెషల్ ఇరవై తొమ్మిదవ భాగం. హీమ్యాన్ సరసన సహజ నటి జయసుధ తొలిసారి నటించిన చిత్రం సోగ్గాడు. ఆ తర్వాత మరో ఇరవై ఏళ్ల వరకు వాళ్ళిద్దరూ మరో ముప్పై చిత్రాల్లో జంటగా నటించి, అటు హీమ్యాన్ సరసన అత్యధిక చిత్రాల్లో నటించిన హీరోయిన్గా సహజ నటి జయసుధ, అలాగే జయసుధ సరసన అత్యధిక చిత్రాలు జంటగా నటించిన హీరోగా హీమ్యాన్ నిలిచిపోయారు. సోగ్గాడు చిత్రంలో తన పాత్ర గురించి జయసుధ గారి మాటల్లోనే చూడండి. అందాల నటుడు అందాల నటుడు అని శోభన్ బాబు గారి పేరు మారుమోగుతున్న రోజులవి. ఈ చిత్ర పరిశ్రమ నాకేమో కొత్తదాయ. పైకి రావాలనుకునే నాలాంటి వాళ్లకు అలాంటి అందాల నటుడి సరసన నటించాలనుకోవడం పేరాశే అనుకోండి. అయినా ఆశపడ్డంలో తప్పు లేదుగా, అందుకే ఆశపడ్డా. అసలే అందాల నటుడు బిరుదాంకితుడాయ. నా బోంట్ల కొత్త అమ్మాయిని కనీసం పలకరిస్తాదో లేదో అనుకున్న సోగ్గాడు షూటింగ్ మొదటి రోజు ఆయనతో. నా ఊహ కరెక్ట్ కాదని మొదటి రోజు షూటింగ్ మొదలైన క్షణాల్లోనే తేలిపోయింది. ఎంత మంచి మనిషి ఆయన. సంస్కారం ఆయన ముఖ్యాభరణం, సుగుణం. నా భాషలో చెప్పాలంటే ఫోజు లేని హీరో. జోక్స్తో జోవియల్గా నాతో మాట్లాడడంతో నాలోని పిరికితనం క్రమేణా మాయమైనది. మంచి మర్యాద తెలిసిన అలాంటి మనిషితో నటించడం ప్రారంభించాక నటిగా స్థిరపడాలన్న నా సంకల్పం దృఢ దృఢమైనది. సోగ్గాడు చిత్రం షూటింగ్ జరిగేటప్పుడు శోభన్బాబు గారు నన్ను ఎంతో ప్రోత్సహించేవారు. ఈ చిత్రంలో నా పాత్ర త్యాగం చేసే పాత్ర. నాకు ఆ పాత్రలో మంచి పేరు వచ్చినది. దానివల్ల ఆ తర్వాత కూడా నాకు ఎన్నో త్యాగం చేసే పాత్రలు రావడము, వాటి వల్ల నా కెరీర్ చాలా కాలం పాటు కొనసాగినది.